బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణ కాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను, నా జిహ్వతో నిన్ను నారాయణ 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 ఎనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేను, పిలుతునో శ్రమ చేత పిలువలేను. నాటికిప్పుడే చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను జూపి భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.